शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवा नारा ए नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हन्मत्प्रचोदयातु हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మండలకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి యొక్క యొక్క ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం ఒకటో తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాన్ని ఒకసారి చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర రవి రవిచేత గురు శుక్రులు ఇద్దరు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారు గురువారం రోజు అమావాస్య గజకేసరి యోగ పర్వకాలం ఎందులో ఎలాంటి విధి విధానాలు పాటించాలో అలాగనే చతుర్గ్రహ కూటమి వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు గ్రహ దోషాలు ఎలా తొలగించుకోవాలి గ్రహయోగ్యత ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనిగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్య రాశి అవడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం టో పా పి పు ష ఠ పే పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరికి రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన వీరికి చాలా ముందు చూపు ఉంటుంది భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఎలాంటి విధి విధానం మనం పాటించాలి ఎలాంటి తప్పులు చేయకూడదు ఎలాంటి మంచి పనులు చేస్తే భవిష్యత్తులో మంచి కాలం ఉంటుంది ఎలాంటి రోజు మనము మిస్టేక్స్ చేస్తే తప్పులు చేస్తే ఫ్యూచర్లో దాని పర్యావసరం ఎలా ఉంటుందో ముందే ఊహించి చెప్పే శక్తి వీళ్ళకి అధికంగా ఉంటుంది కానీ వీరి మాట ఎవ్వరూ వినరు ఇంట్లో వాళ్ళే వీరికి అధికమైన శత్రువులు ఉంటారు అంటే కన్యరాశి జాతకులకు శత్రువులు ఎక్కడో ఉండరు ఇంట్లోనే ముసుకేసుకొని తిరుగుతుంటారు భార్య అని భర్త అని పిల్లలని కోడలని అల్లుడని మామని వాళ్ళ అవసరాల కోసం వీళ్ళను సద్వినియోగపరుచుకుంటూ వీరి యొక్క తెలివితేటలను వాడుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి వారు ఎవరయ్యా అంటే కన్యరాశి జాతకులు అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు వాహన ప్రమాదాలు అంగవైకల్యము కాళ్ళు చేతులు నరాల బలహీనత లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి కనుక వీలైనంత వరకు సూర్య నమస్కారం చేయడం తొలిసాకు రోజున మీరు నోట్లో వేసుకోవడం కుక్కకు కానీ కాకు కాకులకు కానీ ఆహారం పెట్టగలిగినట్లయితే ఈ రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయి లేకపోతే ఎప్పుడూ రుణ భయం చోర భయం అగ్ని భయంతో ఎప్పుడు మనస్సు విలవిలలాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వీరికి అనేక మంది శత్రులు పంచి ఉంటారు వీరు కష్టపడి పనిచేసిన ఎతడి వ్యక్తులు వీళ్ళు చేయలేదని వీరి యొక్క భావం ఎప్పుడూ తప్పని వీరి ఎదుగుదలను ఓరవలేని పరిస్థితి చాలా అధి అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలో వీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా ఏర్పాటు చేసుకొని ఆ ఉప్పును నీటితో కరిగించి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆ యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అష్టమంలో కుజుడు కనుక మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు జలగండాలు వాయుగండాలు యంత్రాలతో వీటికి మీకు అనేక రకాలుగా సమస్యలు పొంచి ఉన్నాయి తస్మా జాగ్రత్త భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి బుధాదిత్య రాజయోగం ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి చాలా మంచి కాలము ప్రైవేట్ రంగాలలో ప్రమోషన్స్ రావడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు హస్తగతం అవ్వడం వలన నూతనమైన ఏదైనా పనులు ప్రారంభించే కాల సమయంలో స్వల్పంగా మందగించినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు చాలా మంచి కాలము ముందు రోజులు ఉన్నాయని చెప్పి గమనించాలి కనుక ఈ గురువారం రోజు అమావాస్య రావడం వలన గజకేశరి యోగం కలగాలి అన్నట్లయితే వీలైనంతవరకు కాళాభైర స్వామికి స్మరణ సౌభాగ్య ముడుపు హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మీకు గ్రహయోగ్యత కలుగుతుందని చెప్పి గమనించాలి అదే కాకుండా వీళ్ళకు భాగ్యస్థానంలో చతుగ్రహ కూటమి ఉంది కనుక మీ భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తుల సలహాలు కానీ మూడో వ్యక్తులు ఎంట్రీ అవ్వడం కానీ చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి ఏ కొద్దిపాటి మీరు మూడో వ్యక్తుల దగ్గర పచ్చడి సంసారాన్ని నిప్పులు పోసుకోవడము విడిపోవడము గొడవపడము పోలీస్ స్టేషన్లు కోర్టు అనేటువంటి పరిస్థితి ఉంటుంది కానీ భార్యాభర్తల మధ్య వీలైనంత వరకు సర్దుకపోండి ఇక్కడ ఒకరే సర్దుకపోవడం కాదు ఇద్దరూ సర్దుకపోగలిగితేనే పరిస్థితి ఉంటుంది ఎందుకనగా భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి నాలుగు గ్రహాల ఆ స్థానంలో ఉండడం వలన అంటే బావిలో కప్ప నీరు తాగకపోయినా తాగింది అన్నటువంటి సామెత ఎలా నిజమైందో ఈ భార్యాభర్తల మధ్యలో అక్కడ ఏమీ లేకపోయినా ఏదో జరగబోతుందన్న అపనింద వాళ్ళను మూట కట్టుకోవడం వలన వారి యొక్క కుటుంబం అంతా చిందర వందరయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలో మౌనం అవసరం తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల అవసరం తొందరపాటుగా నోరు జారకుండా ఉండగలిగితే వీరికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఈ కన్యరాశి జాతకులు వీలైనంత వరకు ఫుడ్ వ్యాపారాలు వస్త్ర వ్యాపారాలు స్వయం వృత్తులు మార్కెటింగ్ రంగము సంపూర్ణంగా పది మందితో అమేకమయ్యే కార్యక్రమాలు చేయడంలో వీరు చాలా సిద్ధహస్తులు కనుక ఆవేశం తొందరపాటుతనం తొందరపడి నిర్ణయం తీసుకోవడం కాకుండా మౌనం ధ్యానం దీర్ఘంగా ఆలోచించడం ఎవరన్నా ఏదో అన్నా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా కాలం ఎలా తీయగలిగితే రాబోయే కాలం అంతను కూడా కన్యరాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ ఉత్తరానక్షర జాతకులు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తే విజయము హస్తానక్షత్ర జాతకులు స్వయం వృత్తులు సేవారంగాలు వాటర్ బిజినెస్లు హోటల్ వ్యాపారాలు చేస్తే అదృష్టం కలిసి రావడము ఈ యొక్క చిత్తానక్షర జాతకులు స్వయం వృత్తులు భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అలాగే బార్డర్లో పనిచేయడము నండుతో కానీ పెన్నుతో వారందరికీ చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము రావడము చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి గురు ఎవరి యొక్క జాతకంలో కలిసి ఉంటే గజకేసరి యోగము అంటారు కనుక అమావాస్య విశేషమైన అయినటువంటి గురువారము రోహిణీ నక్షత్రంలో సంచారం చేయడం వలన మనం కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మనకు లేనటువంటి గజకేసరి యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస శుద్ధ అష్టమి కాళభైరవ స్వామి యొక్క సేవ చేయడం వలన జ్యేష్ఠమాసంలో అద్భుతమైనటువంటి విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సకల రంగ కార్యక్రమాల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి గమనించాలి మీకు కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ముడుపు కట్టాలనుకుంటున్నా అలాగనే కూష్మాణ దీపం పెట్టాలనుకుంటున్నా కాళభైరవ హోమం చేయించుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెమరి సంప్రదించినట్లయితే మీ పేరు పైన కాళ్ళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్షంగా పూజా కార్యక్రమం చేయించి ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది మరి సంప్రదిద్దాం ఇంకను ఈ జూన్ నెలలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు అనగా మనకు కంచు మోగినట్లు కనకంబు మోగదు గదరాసుమతి అని ఎలా చెప్పుకుంటామో అలా ఈ యొక్క కంచు పాత్రలో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరిగింది కనుక ఈ యొక్క పాత్రతో ఉపయోగాలను ఫలితాలను ఒకసారి గమనిద్దాం ఈ యొక్క పాత్ర ఈ యొక్క పాత్రను ఈ కర సహాయం ద్వారా ఉపయోగించడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఒకసారి పరీక్ష చేద్దాం శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింప చేసుకోవడము ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి బయటికి వెళ్ళడము గ్రామంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడము నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము పూజించేటువంటి రక్షాబంధనాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఇంటింటా కాళభైరవం అనేటువంటి కార్యక్రమాల్లో మనమందరము కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం గృహంలో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహస్థితి ఇప్పుడు ఎలా ఉంది రాబోయే కాలం ఎలా ఉండబోతుందో అనేటువంటి కారణం చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింద నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోగలరు అని చెప్పి గమనించాలి అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పాప కానీ బాబు కానీ పుట్టినట్లయితే వారి యొక్క జన్మనామము ఎలాంటి పేరు పెట్టుకోవాలి ఆధ్యాత్మిక నామాలు ఏంటి అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలున్నాయి ఎలాంటి వధువు చేత ఎలాంటి వరుడు చేత మీరు వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో అలాంటి గ్రహ మైత్రిని గణాలను గుణాలను తెలియచేస్తూ వీరిద్దరి వివాహ తదనంతరము ఎలాంటి పరిస్థితి ఉంటుందో కూడా ముందే తెలియజేయడం జరుగుతుంది అలాగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందుతున్నట్లయితే ఈ కింది నెమ్మలు సంప్రదించినట్లయితే వారి యొక్క జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగించి పేర్ల యొక్క కొన్ని మార్పులు చేయించి వారిద్దరూ శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటారో అలాంటి ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువులతో ఉత్తీర్ణత శాతం తర్వాత టెన్త్ క్లాస్ తదనంతరము ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ పై చదువులో కానీ వారి యొక్క జాతకరీత్యా ఎలాంటి చదువులు చదువుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కూడా మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుంది అలాగనే మనకు చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ స్వామి యొక్క మంత్రసాధన ఎలా చేయాలి స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో వారి యొక్క జాతకరీత్య కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని చేయడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద మనం సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం విద్మహే సీతావల్లభాయ వల్లభాయ తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలను అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహి ప్రతి ఎండి పైన ఆ పెట్టకుండా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతు యొక్క ఆశీస్సులు పొందగలరు